ఇంట్లో పులిలా ఉండేవారు బయటికెళ్తే ఎందుకు పనికిరారు. ఇంట్లో పిల్లిలా ఉండేవారు బయటికెళ్తే ఖచ్చితంగా వారు అనుకున్నది సాధించగలరు. బయట వారు గయ్యాలుగా ఉంటారు, ఇంట్లో పిల్లిలా ఏమీ తెలియనట్లు ఉంటారు. ఇంట్లో గయ్యాలుగా ఉండేవారు ఇంట్లోనే ఉంటారు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళు మన వాళ్ళు గనక గయ్యాలాడినా ఏం ప్రాబ్లం లేదు. కానీ బయటికెళ్తే ఎవరితోటి దేనికి సరిపోరు, కావాల్సింది సాధించుకురాలేరు. అందుకే ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో చెప్పలేము. మంచిగా ఉండేవారు, మెత్తగా ఉండేవారు, మెత్తని వాళ్ళు మంచివాళ్ళు అనుకోకూడదు. అలాగని గయ్యాలాడేవారు చెడ్డవారు అనుకోకూడదు. ఎవరి మనసులో ఏముంటుందో ఎప్పుడు ఎవరితో అంచనా వేయలేము. వారు గయ్యాల వారు, వీరు గయ్యాల వారు అంటూ ఉంటాం. కానీ నిజానికి మనం గయ్యాల వాళ్ళం కాదా? మన ప్రవర్తన బట్టే అవతల వారి ప్రవర్తన ఉంటుంది. అవతల వారి ప్రవర్తన బట్టే మన ప్రవర్తన కూడా ఉంటుంది. వారు మన మీద నోరు పారేసుకుంటే మనం ఖచ్చితంగా నోరు పారేసుకోవాల్సి వస్తుంది. మనం కూడా వారి మీద విరుచుకుపడితే వారు కూడా మన మీద విరుచుకుపడతారు. ఎవరు గయ్యాల వారు కాదు, ఎలా అని ఎవరు మంచివాళ్ళు కాదు. వారి ప్రవర్తన బట్టే వీరి ప్రవర్తన ఉంటుంది. మన ముందు ఎవరైనా మాట్లాడే పద్ధతి బట్టే మన నుంచి మాట బయటకు వస్తుంది. అంతేగాని ఎవరూ కయ్యాల వారు కాదు, అలా అని ఎవరూ మంచివారు కాదు. మనిషిని బట్టి, ప్రవర్తన బట్టి, కాలాన్ని బట్టి గయ్యాలాడాల్సి వస్తూ ఉంటుంది. చక్కెరలో పాలు పోసినా, పాలల్లో చక్కెర వేసినా కరిగిపోయేది చక్కెరే. చక్కెర కరిగిపోయిందని బాధపడకుండా పాల రుచి మారిందని సంతోషపడాలి. అలాగే జీవిస్తూ బాధపడినా, బాధపడుతూ జీవిస్తున్నా జీవితం పోతుంది. ఎందుకంటే జీవితంలో కష్టం వచ్చిందని బాధపడకుండా కష్టం నుంచి ఓ మంచి పాఠం నేర్చుకున్నామని సంతోషపడాలి. యూట్యూబ్లో వీడియోస్ చేయడం వల్ల ఈరోజు సక్సెస్ రాకపోయినా మీకు ఖాళీ టైంలో మీరు అనుకున్న కంటెంట్ రోజుకు ఒక్క వీడియోనే అప్లోడ్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒకరోజు సక్సెస్ సాధిస్తారు. మా ఫ్రెండ్కి 1.5 ఇయర్ తర్వాత సక్సెస్ వచ్చింది. అలాగే నేను కూడా తనతోటే ఛానల్ స్టార్ట్ చేసినా కూడా నాకు కొంచెం హెల్త్ కండిషన్ బాగోలేక నేను ఛానల్ మధ్యలోనే వదిలేశాను. అలాగే తను తొందరగా కూడా క్లిక్ అయ్యిందిలేండి. కానీ కష్టపడుతూ ఉంటే ఏదో ఒకరోజు ఛానల్ క్లిక్ అవుతుంది. మధ్యలో వదిలేస్తే మాత్రం మళ్ళీ మొదటికే వస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత కనీసం 3 నెలల్లో 3 వీడియోస్ అప్లోడ్ చేయాలి. అలాగే 1 ఇయర్లో 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలి. అలాగే 4000 వాచ్ అవర్ అవ్వాలి. అలాగే షార్ట్స్ 1 క్రో అయినా 3 మంత్స్లో అవ్వాలి. ఇలా అయితే మనకు మానిటైజేషన్ అవుతుంది. తర్వాత నుంచి మనకి మనీ వస్తుంది. ఆ మనీ కూడా $100 అయ్యాక వస్తుంది. అందువలన సక్సెస్ తొందరగా రాదని ఎవరు స్టార్ట్ చేయడం మానేయకండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయొచ్చు.
యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత సక్సెస్ రావడం అంత ఈజీ కాదు. కొన్ని రోజులకి విసుగు కూడా వస్తుంది. నాకు కూడా విసుగొచ్చింది. ముందు నేను ఒక ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఆ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసి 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 ఛానల్ మానిటైజేషన్ అవ్వక విసుగు కూడా వచ్చింది. చివరికి ఆ ఛానల్ ఆపేసి మళ్ళీ ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. నిజానికి అందరికీ అలా అవ్వకపోవచ్చు. కొంతమందికి తొందరగానే క్లిక్ అవుతుంది, కొంతమందికి తొందరగా క్లిక్ అవ్వకపోవచ్చు. ఇంకా ఆ ఛానల్ క్లిక్ అవ్వదేమో అని వదిలేసి నేను మళ్ళీ వేరే ఛానల్ అంటే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీరు కూడా కష్టపడితే ఏదో ఒకరోజు క్లిక్ అవుతారు. ముందే వదిలేయకూడదు. ఖాళీ టైంలో మీకున్న ఇంట్లో అన్ని పనులు చేసుకున్న తర్వాత మీకున్న ఖాళీ టైంలో వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఏదో ఒకరోజు సాధిస్తారు. ఎప్పటికీ సొంతం కాని బంధాలపై అతి ప్రేమ పెంచుకోకూడదు. ఎందుకంటే అవి సొంతం కాదు అని తెలిసి అతి ప్రేమ పెంచుకుని పిచ్చిగా మారి చివరికి మన హెల్త్ కండిషన్ కూడా పాడు చేసుకునే వరకు రాకూడదు. ఎందుకంటే అది మనకు జరగదు అనేటప్పుడు వదిలేయడమే మంచిది. లేదంటే మన జీవితమే పోతుంది, వారు హ్యాపీగానే ఉంటారు. కనుక జరిగిపోయింది జరిగిపోయిందని వదిలేసి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి. అంతేగాని అక్కడితో జీవితాన్ని వదిలేయకూడదు. జీవితం అక్కడితోనే ఆగిపోతే అందరూ చాలామంది ఇలాగే జీవితాన్ని ఆపేయాలి. అందువలన ఏది జరిగినా మన మంచిగా అనుకుని జీవితాన్ని అక్కడి నుంచి కొత్తగా ప్రారంభించాలి.